హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఈ రకరకాల కాయగూర మొక్కలు చూడండి. జంగిల్కా రాజా ఏక్ హై అన్నట్టు టమాటో, సింగిల్ టమాటో. కాకపోతే పక్కన చిగుళ్ళు అవి వస్తున్నాయండి. ఇక్కడ పూత అది వస్తుంది ఆ పక్క నుంచి వచ్చిన కొమ్మలకి, అందుకని ఉంచేసాను అనమాట ఇది తీయకుండా. అలాగా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కాలీఫ్లవర్ అండి చక్కగా తయారైంది. ఇక అది హార్వెస్ట్ చేసే ముందు మీకు చూపిస్తే బాగుంటది అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. కాలీఫ్లవర్తో పాటు క్యాబేజ్ ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా రెడీగా ఉన్నాయి, కొన్ని పచ్చిమిర్చి కొయ్యాలి. బూత్ జోలోకియా మీ అందరికీ తెలిసిందే కదా మా గార్డెన్లో బూత్ జోలోకియా మొక్క గురించి, అవి హార్వెస్ట్ చేస్తాను. దవనం అండి ఎంత బాగుందో. మరి కాలీఫ్లవర్ క్యాబేజ్ చూద్దామండి. క్యాబేజ్ ఇంకా తయారవ్వలేదండి, ఇప్పుడే మూసు అన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి, ఆకులు చక్కగా తయారవుతాయండి. మనం వదిలేస్తే చక్కగా అంత బుట్ట తయారవుతుందండి. అందుకని వదిలేసాను అనమాట, ఇది కొయ్యలేదు. వంకాయలండి, గార్డెన్లో కొంచెం నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చిందండి, అందువల్ల పాపం చూసారు ఎలా అయిపోయినాయో. టమాటాలు కూడా కొద్దిగా ఉన్నాయి, ఇంకా ఇవి పండలేదండి, ఇది వదిలేస్తున్నాను. ఈ పండిన కాయలు కోస్తున్నాను. కాలీఫ్లవరు క్యాబేజు ఇవి పాట్కి రెండు మూడు అలా పెట్టానండి. ఇది ఫోర్టీన్ ఇంచెస్ పాట్ అనమాట, అందుకని మూడు మొక్కలు వేసాను. ఇది చిన్ని పువ్వు స్టార్ట్ అయింది, చూపిస్తాను మీకు జాగ్రత్తగా. అదిగోండి కనిపిస్తుందా చిట్టి పువ్వు. వీటికి కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ చిన్ని చిన్ని పూలు. ఈ టైంలో మనం ఎక్కువ పోషకాలు అందించాలండి. ఇక్కడ ఓడబ్ల్యూడిసి, ద్రవజీవామృతం, అలాగే ఇది పైనాపిల్ ఇవన్నీ తయారు చేసుకుని పెట్టుకున్నానండి. బనానా పీలు, బ్యాక్టీరియా ఎంత బాగా ఫామ్ అయిందో చూసారా. ఇవన్నీ మిక్స్ చేసేసి లేదంటే విడివిడిగా కానీ గార్డెన్లో మొక్కలన్నిటికీ ఇచ్చేస్తానండి. మొత్తం పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు అన్నిటికీ ఇచ్చేస్తాను. నేను ఈ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో ఈ మొక్కలన్నిటికీ ఇచ్చేసానండి. ఇక సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో వేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్కి వెళ్ళే చోట రెడీగా పెట్టుకున్నాను అనమాట. మనం వారానికి ఒకసారి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనండి మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఇక్కడ మెల్లిగా స్టార్ట్ అవుతున్నాయండి. కొన్ని క్యాబేజ్ క్లోజ్ అవడం స్టార్ట్ అవుతుంది. కాలీఫ్లవర్స్కి ఏమో చిట్టి చిట్టి పూలు మొదలవుతున్నాయి. ఇవి చూసారు ఇలా ముడుచుకుని పూలు మొదలవుతాయి అన్నమాట మనకి. ఇవన్నీ కూడా క్యాబేజీ కాలీఫ్లవరే. నేను ఇవి కొంచెం పెద్ద గ్రో బ్యాగ్స్లోనూ వేశాను, ఆ చిన్ని బ్లాక్ కవర్స్లో కూడా వేశానండి. కవర్ సైజుని బట్టి ఇది వేస్తున్నప్పుడు కూడా నేను వీడియో షూట్ చేసి పెట్టానండి, మీకు పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది.
మనం ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో అయితే ఒక్కటి వేసుకున్నాం అనుకోండి, హెల్దీగా పెరుగుతుంది. చీడపీడలు రాకుండా వేప నూనె అవి స్ప్రే చేసుకుంటే అండి క్యాబేజీ, కాలీఫ్లవర్ మన గార్డెన్లోనే పండించుకోవచ్చు. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ పాట్లో చక్కగా రెడీగా ఉందండి. మనం ఇంకా కోసుకోవడమే, హార్వెస్ట్కి రెడీ అనమాట. క్యాబేజీ, కాలీఫ్లవర్స్కి మార్కెట్లో చాలా రకాల పెస్టిసైడ్స్ అవి కొట్టేస్తారండి, ఫెర్టిలైజర్స్ అవి కూడా కొట్టేస్తూ ఉంటారు రైతులు మామూలుగా పండించుకున్నప్పుడు. ఎందుకంటే చీడపీడలు అటాక్ అయిపోయి మొత్తం పువ్వులు తినేసి మనకు మార్కెట్లో వాల్యూ పోతుంది, పడిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ స్ప్రే చేసేస్తారనమాట. అందుకని చెప్పి మనం ఏమాత్రం కొంచెం ప్లేస్ ఉన్నా ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్ అనేది మన ఇంట్లో కూడా చక్కగా పండించుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పువ్వు. ఇక హార్వెస్ట్ చేసేద్దామండి. చేసేటప్పుడు నేను మొత్తం మొదలకు లాగేస్తానండి. ఎందుకంటే ఆ మొదలు అలా ఉండిపోయింది అనుకోండి, సారం పోతుంది కదా మిగిలిన మొక్కలకి, ఆ బలమంతా ఆ మొదలు లాగేసుకుంటూ ఉంటుంది. అప్పుడు మీ ఇది తీసేసామంటే ఈ మిగిలిన మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. వాటి నుంచి కూడా ఇంత పెద్ద పెద్ద పువ్వులు మనం ఆశించవచ్చండి. ఇది ఇలా మొదలు తీయకుండా అలా వదిలేస్తే మాత్రం ఆ ఎనర్జీ అది ఇది తీసేసుకుంటూ ఉంటుంది ఆ మొదలు. దానివల్ల మనకేం లాభం ఉండదు, కానీ ఈ మొక్కలకి మాత్రం పోషకాలు అందవండి. అందుకని మొదలతో సహా లాగేస్తున్నాను ఈ కాలీఫ్లవరు. ఎప్పటికప్పుడు ఈ గుల్లగా ఏదో ఒకటి మట్టి గుల్ల చేయడం, ఏదో పోషకాలు ఇవ్వడం అది చేస్తూ ఉంటాం కదండి. అందుకని ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి, ఇలా లాగిన వెంటనే వచ్చేసింది. ఆ మట్టి అది జాగ్రత్తగా దులిపేశాను. వేరే వ్యవస్థ చూసారా ఎంత గుబురుగా ఉందో. పువ్వు అండి భలే ఉంది కదా. ఫ్లవరు బొకేలా ఉందండి. ఇది అదే చిన్న చిన్న బొకేస్ అవి ఇస్తూ ఉంటారు కదా ఫంక్షన్కి, అలా ఉందండి. ఒక్క పురుగు లేదు, ఏమీ లేదు, ఎంత హెల్తీగా ఉందో చూడండి పువ్వు. మా గార్డెన్లో పండిన కాలీఫ్లవర్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇప్పుడు మనం ఈ ప్రూనింగ్ కట్టర్ ఉంది కదండి, దాంతో ఇది కట్ చేసేస్తే కట్ చేసేసండి. ఇది ఈ ఆకులు మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు చక్కగా. ఈ కాలీఫ్లవర్ ఎలా వండుకున్నా కానీ మనం ఆర్గానిక్గా పండించింది చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. ఈ కాలీఫ్లవర్తో పాటు కొద్దిగా వంకాయలు, టమాటాలు కూడా హార్వెస్ట్ చేసుకున్నామండి. అలాగే పచ్చిమిర్చి కూడా కొద్దిగా హార్వెస్ట్ చేసుకుందాము. కాలీఫ్లవర్ విత్తనాలు అమ్ముతారండి. ఆ విత్తనాల ద్వారా మనం నారు కింద తయారు చేసుకోవచ్చు, లేదంటే నార్లు కూడా అమ్ముతారు, అలాగనే చేసుకోవచ్చు. ఈజీగా మనం కాలీఫ్లవర్, క్యాబేజీ ఇంట్లో పండించుకోవచ్చండి. ఇక పచ్చిమిర్చి హార్వెస్ట్ చేద్దామా?
పండు మిరపకాయలండి ఎప్పుడు రెడీ. మనం ఎంత జాగ్రత్తగా చూసి ఈ పచ్చిమిరపకాయలు కోసినా మళ్ళీ తెల్లారేసరికి పండిపోతూనే ఉంటాయండి ఒకటి అరకాయలు. మా ఇంటికి ఎంతవరకు అవసరమో అన్నీ కోస్తానండి, కొద్ది కొద్దిగానే కోస్తూ ఉంటా. మిగిలిన కాయలన్నీ ఇలా పండిపోతూ ఉంటాయి. ఆ పండువేమో పచ్చళ్ళకి అట్లకి బాగుంటుందండి. పండు మిరపకాయలు చట్నీల్లో వేస్తే టేస్ట్గా ఉంటాయి, అందుకని ఇంకా అలా వదిలేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తయారైనవి ఉన్నాయండి, కాకపోతే వదిలేశాను. బూత్ జోలోకి అండి మళ్ళీ రెడీ అయిపోయినాయి ఇంకొక పంట. ఇంక ఇలా వస్తానే ఉన్నాయండి, చాలా కాస్తుంది కాయలు ఇవి. మళ్ళీ నారు వేయాలి నేను, అందరికీ పంచిపెట్టి పొరపాటున నా దగ్గర మిస్ అయిపోద్దేమో అని కొంచెం అందుకని వేసేద్దాం నారు అని అనుకుంటున్నా. అస్సాం నుంచి ఫ్రెండ్స్ పంపించినాయండి. వాళ్ళు ఒక్క పండు పంపించారు, దాని నుంచి ఎన్ని పళ్ళు తయారవుతున్నాయి, ఎంతమందికి ఇస్తున్నాను, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేశానండి ఇలా ఇస్తున్నాను అంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈవేళ మార్నింగే మాట్లాడారు ఆవిడ, నా ఫ్రెండ్ మాట్లాడి, మేము చూసామండి వీడియో, మీ ఫొటోస్ అవి చూశాను, చాలా హ్యాపీ అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. ఎందుకంటే వాళ్ళు పంపించిన మొక్క మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఇళ్లల్లో ఉండాలి అని నేను అందరికీ పంపుకోవడం, వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఇంకా అయిపోయినాయి బూత్ జోలోకియా. ఈ కాలీఫ్లవర్తో పాటు కొన్ని బూత్ జోలోకియా కోసానండి. ఇవి పాతవన్నమాట, కొంచెం ఆరుతాయని పెట్టాను. ఇవన్నీ గింజలు తీయాలండి. భలే ఉన్నాయి కదా, ఎర్రగా పగడాల్లాగే ఉన్నాయండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ కాలీఫ్లవర్. భలే వైట్గా భలే బాగుంది కదా. మిగిలిన కాయగూరలు కూడా కొద్దిగా కట్ చేశాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.